జై Shriram, welcome to Divya Sri kitchen. ఈరోజు వ్లాగ్ చాలా బాగుంది, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈరోజు టిప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్రైడే కాబట్టి అమ్మవారి స్తోత్రం తోటి స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈరోజైతే సౌందర్య లహరిలో పదిహేనవ శ్లోకం అనమాట. ఇది పిల్లల చదువుకి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ ఒక్క శ్లోకం చాలండి, వంద శ్లోకాల్లో ఈ ఒక్క శ్లోకం నేర్పించారనుకోండి వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మా గురువు గారు చెప్పారనమాట. చాగంటి గారు చిన్నప్పుడు స్నానం చేసిన తర్వాత అమ్మ ఆకలేస్తుంది కాసిన్ని పాలు పోయి అమ్మ అంటే, నువ్వు ఈ శ్లోకం చెప్పిన తర్వాతే పోస్తా అని చెప్పేవారంట. చాగంటి గారు చెప్పిన చెప్పిన మాటలు అనమాట ఇవి. ఆ శ్లోకం ఏంటి అంటే, శరజ్యోత్స్నాం శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్ర సత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీనాహ పణితయః. ఇది అమ్మవారి పదిహేనవ శ్లోకం, సౌందర్యలహరిలో పదిహేనవ శ్లోకం అనమాట. ఇది చాగంటి గారు చెప్పినప్పుడు నేను చె విన్న వెంటనే ఆ శ్లోకాన్ని నేర్చుకొని మా పిల్లలకు నేర్పించానమాట. వాళ్ళు కూడా గుక్క తిప్పుకోకుండా ఈ శ్లోకాన్ని అయితే చెప్తారు. అండ్ ప్రతిరోజు ఒక్కసారైనా వాళ్ళ చేత స్నానం చేయించిన తర్వాత ఈ శ్లోకాన్ని అయితే చెప్పిస్తానమాట. అండ్ దాదాపుగా మార్నింగ్ చెప్పించడానికి వీలు చేస్తాను. ఎందుకంటే ఏమి తినకుండా స్నానం చేయగానే వాళ్ళు పూజ పునస్కారాలు ఏం చేయకపోయినా కూడా జస్ట్ స్నానం చేసి వచ్చి బట్టలు మార్చుకున్న తర్వాత కాస్త బొట్టు అంటించుకొని ఈ శ్లోకం ఒకసారి చెప్పు నాన్న అంటే వాళ్ళు చెప్తూ ఉంటే నా పనిలో నేను ఉంటానన్నమాట. అట్లా వాళ్ళు మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇలా శ్లోకం చెప్పిస్తూ ఉంటాను. అండ్ మీలో చూస్తున్న వాళ్ళు ఒక్కరైనా మీ పిల్లలకి నేర్పించి చెప్పగలిగితే చాలా సంతోషం అనమాట. అండ్ ఈరోజైతే ఫ్రైడే కాబట్టి ఇంటి ముందు ముగ్గు ఇలా వేసేసాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకో విషయం ఏం షేర్ చేసుకోవాలి అంటే, ఒకరిద్దరు ఒక మాట అన్నారండి, ప్రతిరోజు ఈ ముగ్గులు అవసరమా, ఏం పని పాటలేదు, ఎందుకు ఈ ముగ్గులు, ప్రతిరోజు నువ్వు అట్లనే వేస్తావు అంటే, నేను ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను. నేను ప్రతిరోజు వెయ్య వెయ్యను, కాకపోతే మంగళవారాలు శుక్రవారాలు అయితే కంపల్సరిగా వేస్తాను. ఎట్లాంటి టైం ఉన్నా లేకున్నా కంపల్సరీగా వేస్తానన్నమాట.
అట్లంటే లేను ముందుగా నేనే పోయిన అడగను అసలు. నా దగ్గర మిషన్లు అడగకుంటే ఎన్ని మిషన్లు కొన్నా చూసానుగా.
అండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాంచి ప్రతిరోజు వేయాలనిపిస్తుంది.
నీకేం.
వేస్తే కూడా చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఇంటి ముందు. అందుకనే ఆ పాజిటివ్గా కొంచెం మంచి ఫీల్ ఉంటుంది కాబట్టి దానికోసమైనా వెయ్యాలి అనిపిస్తుంది అనమాట. ఒక five minutes ten minutes time waste అయినా కూడా అదొక మంచి వాతావరణం లాగా ఉంటుందని చెప్పేసి వేస్తున్నాను. అండ్ అది పక్కన పెట్టేస్తే ఈరోజు టిప్స్ ఏంటి అంటే, గోర్చికుడు ప్రతి ఒక్క దాన్ని గిల్లి చేయాలి అంటే ఒక half an hour to వన్ అవర్ టైం పడుతుంది కదా. అట్లా కాకుండా నేను చెప్పినట్టుగా చేశారనుకోండి, చిటికెలో అన్నింటినీ గిల్లేసుకోవచ్చు. ఫస్ట్ ఇవి లేతగా ఉన్నాయా ముదురుగా ఉన్నాయా చూసుకొని, ముదురుగా ఉన్న వాటికైతే ఇలాగ నార వస్తుంది అనమాట. లేతగా ఉన్న వాటికైతే ఏం రాదు. నాకైతే దాదాపు అన్నీ లేతగానే ఉన్నాయి గోరుచిక్కుడు. వీటి ఎడ్జులు తీసేసుకొని అన్నీ ఒక చేతిలో కలెక్ట్ చేసుకొని చిన్న చిన్న కట్టర్లో కానివ్వండి, లేదంటే కత్తితో కానివ్వండి కట్ చేశారనుకోండి, మీకు పది నిమిషాల్లో మీరు కాయగూరలు తరిగేస్తే ఎంత టైం పడుతుందో అంతకంటే తక్కువ టైం పడుతుంది అనమాట. అండ్ ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకో టిప్ ఏంటి అంటే, మనం ఆయిల్ ప్యాకెట్స్ తెస్తాం కదా, ఆ ఆయిల్ మొత్తం ఒక డబ్బాలకి స్టోర్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అంతో ఇంతో ప్యాకెట్లోనే ఉంటుంది. ఆ ఆయిల్ని వేస్ట్ చేయకుండా ఏం చేయాలి అంటే, అందులో కొంచెం చపాతీ పిండి ఉంటుంది కదా, అది వేసుకొని కొంచెం సాల్ట్ కొంచెం నీళ్ళు వేసి దాన్ని తడిపేయాలన్నమాట. ఇట్లా తడపడం వల్ల మీ చేతులకి పిండి అంటుకోకుండా ఈజీగా చపాతీని ముద్దలాగా చేయొచ్చు. ఇంకోటి, ప్యాకెట్కి ఉన్న ఆయిల్ మొత్తం కూడా మంచిగా చపాతీకి సాఫ్ట్గా పడుతుంది అనమాట. ఈ చపాతీ అండ్ ఇలాగా నూనె వేస్ట్ అవ్వకుండా చేతులకి పిండి అంటుకోకుండా వచ్చిన టిప్పు మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ యూస్ఫుల్ అనుకున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి. చూసారా పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇంకా డైరెక్ట్గా మీరు చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసి చపాతీలు చేసుకోవడమే అనమాట. అండ్ ఈ చపాతీలు ఎంత హెల్త్కి మంచివంటే, నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశాను కదా, గోధుమలు, రాగులు, సద్దలు, జొన్నలు కలిపి పట్టించిన పిండి. అండ్ టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది, హెల్త్కి మాత్రం ఇంకా అంటే ఇంకా మంచిదనమాట. అండ్ ఇట్లా రొట్టెలు చేసేస్తే పిల్లలు తినరు, వాళ్ళ కోసం కొంచెం డిఫరెంట్గా ఏమైనా ట్రై చేస్తే తింటారనమాట. అండ్ ఇలా నూనె ప్యాకెట్ చపాతీ టిప్ ఎలా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అండ్ లైక్ కూడా చేయండి. ఇప్పుడు ఇవి చపాతీలు చేసిన తర్వాత ఇంకో టిప్ ఏంటి అంటే, పిల్లలు ఈజీగా పెట్టగానే తినాలి అంటే చపాతీలు చేసేసుకొని, I mean రొట్టెలు చేసేసుకొని దీన్ని పిల్లలకు నచ్చినట్టుగా మనం కొంచెం కొత్త వంట క్రియేట్ చేయాలన్నమాట. ఏంటి అంటే కొంచెం మరమరాలు వేయించేసుకొని ఒక బౌల్లో ఉల్లిపాయలు, టమాటోలు, కొత్తిమీర, కరివేపాకు అండ్ కొంచెం మసాలా, చాట్ మసాలా, లేదంటే నిమ్మ చెక్క పిండుకున్నా సరిపోతుంది అనమాట. ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మనం చేసి పెట్టుకున్న చపాతీలు ఉంటాయి కదా, ఆ చపాతీ తీసుకొని మనం ఇవి ఏదైతే సలాడ్ లాగా ప్రిపేర్ చేసామో దాన్ని చపాతీ మీద సెట్ చేయాలన్నమాట. మీకు నచ్చితే ఇక్కడ క్యారెట్ని, కీరాని, క్యాబేజీని కూడా యాడ్ చేయొచ్చు అనమాట. అండ్ బాయిల్డ్ ఎగ్ కూడా పెట్టొచ్చు. నేను అంత పెద్ద ప్రాసెస్కి వెళ్ళకుండా సింపుల్గా ఇలా కానిచ్చేస్తున్నాను అనమాట. అండ్ ఇది సలాడ్ లాగా ఉంటుంది, నైట్ కడుపులో లైట్గా ఉంటుంది అనమాట. రా ఐటమ్స్ తిన్నట్టుగా ఉంటుంది. అన్ని విధాలుగా పిల్లలకి హెల్దీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. ఇక్కడ ఒక చిన్న క్లిప్పింగ్ మిస్ అయింది ఏంటి అంటే, ఇవన్నీ దానిపైన సెట్ చేసి రోల్ చేసి పిల్లలకైతే ఇచ్చానమాట. వాళ్ళైతే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఇది వర్షాకాలం కాబట్టి మీరు వండిన కాసేపటికి అన్నం చల్లగా అయిపోతుంది కదా.
లేదంటే చద్దన్నం ఉన్నా కూడా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి అన్నాన్ని వేడి చేస్తే సగం గిన్నె కంటుకుపోతుంది. అండ్ డైరెక్ట్గా అట్లా అన్నాన్ని హీట్ చేయొద్దు అంటారు కాబట్టి ఇట్లా స్టీమ్ చేసుకుంటే అన్నం అప్పటికప్పుడు వండినట్టుగా ఉంటుంది, డైరెక్ట్గా హీట్ చేసి అన్నాన్ని వేస్ట్ చేయనట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చాలా తొందరగానే అన్నం వేడి చేసుకోవచ్చు. ఇట్లా ఒక చిల్లుల గిన్నె పెట్టి దానిపైన అన్నాన్ని పెట్టి కింద గిన్నెలో కొన్ని వాటర్ పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు నీళ్లు మరుగుతూ ఉంటే ఆ ఆవిరికి అన్నం అనేది చాలా వేడిగా అవుతుంది అనమాట. అండ్ ఈ టిప్పు మాత్రం డెఫినెట్గా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఈరోజు మీకు ఏ టిప్పు నచ్చిందో కంపల్సరీగా కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ టైం ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది నాకు అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏంటి అంటే ఇలాగా వేస్ట్గా ఉన్న క్లాతులతోటి ఒక మంచి క్రాఫ్ట్ అయితే చేశానమాట. అండ్ ముందు ముందు ఆ వీడియోని కూడా పోస్ట్ చేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.